మన దగ్గర మూడు సెక్షన్స్ ఉన్నాయి sir, E one, E two, E three. E one inter వచ్చేసి ప్లస్ వన్ ప్లస్ టూ సిలబస్తో పాటు.
ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే చెక్ సార్, మిగతా అంతా క్యాష్లోనే తీసుకోండి.
Okay sir.
Next.
NEET package కదా?
అవునండి.
అమౌంట్ ఇవ్వండి.
Sin square x plus cos square x equal to sin square x plus cos square x one minus sin square x. If fx equal to cos square x, then f two thousand equal to how much? ఈ ఫార్ములా యూజ్ చేస్తే ఇది వస్తుంది. ఇది హోంవర్క్, ప్లీజ్ రైట్ డౌన్. మండేకి చేసి తీసుకురండి.
క్లాస్ అయిపోయిందా?
చెప్పిందే అర్థం కాలేదు, మళ్ళీ హోంవర్క్ అంట.
రెండు రోజుల్లో ఖాళీ చేస్తారుగా.
అభి, ఇక్కడ సంతకం చేయరా.
ఎవరమ్మా అతను?
నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మేస్తున్నారా?
ఏ
ఏమంటావేంట్రా? నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సీట్ ఎలాగో రాదు. కొనాలి కదా, అంటే అమ్మాలి కదా. రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయించు.
ఈ ఊర్లో పెట్టిన మొదటి వీడియో షాప్ ఇదే, మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు. అంతా నా వల్లే.
ఫీల్ అవ్వకు బాబా, నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు. బా, ఓపెన్ చేసి ఎన్ని రోజులైందిరా? ఒరే అభి, ఇవి మీ తాత కలెక్షన్లా ఉన్నాయిరా.
రేయ్ నోర్మీరా.
తాత బిజినెస్ మ్యాన్ అన్నా.
వెరీ రేర్ కలెక్షన్ రా, ఇంటర్నెట్ లో కూడా దొరకవు.
అయితే ఇంకా వెతుకుదాం. ఇటువరా చూస్తా, ఏదో పెద్ద హీరోయిన్ బ్లూ ఫిల్మ్ అయి ఉంటుంది.
హీరోయిన్
అందుకే మీ తాత సీక్రెట్ గా దాచిపెట్టాడు.
అవునా?
రే టీవీ తీసుకురా. రే సౌండ్ తగ్గించరా, సౌండ్ తగ్గించు.
ఎవడు బా వీడు?
హీరో.
ఏదో టీచ్ చేస్తున్నాడేంటి?
అరే ఇది వింటేజ్ రా, డైరెక్ట్గా మ్యాటర్కి రారు, మెల్లమెల్లగా మూడ్లోకి తెస్తారు. First story, next screen play, తర్వాతేనరా matter. అదేరా కిక్.
రే ఎంతసేపు రా అది, ఫార్వర్డ్ కొట్టరా.
రే ఆగు, రివైండ్ చేయి, పాజ్ చేయి. రే ఇది క్లాస్లో ఇచ్చిన హోంవర్క్ కదా?
ఏంటి
హోంవర్క్?
సౌండ్ పెట్టి ప్లే చేయి.
F of x is equal to cos square x plus one minus cos square x the whole square by sin square x plus cos to the power of four x. Cos square x plus one plus cos to the power of four x minus two cos square x by sin square x plus cos to the power of four x. Understand? ఇక్కడ a minus b the whole square ఫార్ములాని use చేయాలి.
ఏం చెప్పాడురా?
అవును, ఎవరు మావా అయినా?
A Murthy, fourth May two thousand, సిరిపురమా?
అరే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లేరా.
వెళ్దామా?
రే ఎందుకురా?
ఆ వీడియోలో ఉన్న ఇంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎంసెట్లో ర్యాంక్ కొట్టచ్చు, మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చవచ్చు.
అవును.
రే తమ్ముడు, ఇక్కడ ఏఎస్ మూర్తి గారు ఇల్లు ఎక్కడా?
అరే మూర్తి, నీకోసం వచ్చినట్టున్నారు చూడరా.
రే తమ్ముడు, ఈడు కాదురా, ఆయన కొంచెం పెద్ద ఆయన, ఓ యాభై సంవత్సరాలు ఉంటాయి.
మూర్తి పేరుతో ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారు బాబు, మీకే మూర్తి కావాలి?
మేడం, ఈ ఊర్లో ఇరవై సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడా?
అలా అయితే ఈ ఊరి గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన ప్యూన్ ఒకతనున్నాడు.
వీళ్ళు లెక్చరర్ కాదు బాబు, మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్, అప్పుడప్పుడు వస్తుంటాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
కడపలో, ఆ జిల్లా కలెక్టర్ కదా.
కలెక్టరా? ట్యూషన్ చెప్తారంటావా?
ఒక్కసారి కలవాలనుందిరా. Excuse me.
చెప్పండి.
మేము సిరిపురం నుంచి వచ్చాము, కలెక్టర్ గారిని కలవాలి.
రే, ఈడ ఆయన కాదురా, పద.
రే కలెక్టర్ రా,
ఏ రండి వెళ్దాం.
ఒకసారి అడిగి చూద్దాం.
ఆయన చూస్తున్నారా?
హలో, ఏంటి, ఎవరు మీరు? ఇటు రండి. మీ పాటికి మీరు వచ్చారు, పోతున్నారు, ఏంటి సంగతి?
sir మేము అనకాపల్లి నుంచి వచ్చాం.
అయితే
అది sir, రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే.
వీడియో షాపా? మీ తాత పేరేంటి?
భూషణం sir.
భూషణం గారి మనవడువా? రండి కూర్చోండి. నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్. ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను. అప్పుడు నువ్వు నాలుగో ఐదో క్లాస్లో ఉండుంటావు.
Fourth sir.
సరే చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసెట్స్ బయటపడ్డాయి. ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు. ఈ బాక్స్లో మీ పేరు కూడా రాసుంది, అందుకే. ఆ వీడియోలో ఉన్న ఆయన ఎవరు sir?
నా గురు బాలు sir. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎకానమీ వల్ల దేశ రాబడి బాగా పెరిగింది. జనాల జీవన పరిమాణం పెరిగింది. చదువు అనేది ఒక నిత్యావసరంగా మారింది. ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకి డిమాండ్ బాగా పెరిగింది. ఈ మార్పుని గుర్తించిన కొంతమంది వ్యాపారస్తులు విద్యని ఒక వ్యాపారం కింద మార్చేశారు. ఎక్కడికక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ని పెట్టి ఎంసెట్ కోచింగ్ పేరుతో జనాల క్రేజ్ని సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టారు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరుతో ఇష్టానుసారం ఫీజులు పెంచేశారు. అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని నడపడం భారంగా మారింది. లెక్చరర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ హై శాలరీస్ని ఆశగా చూపించి ఎక్స్పీరియన్స్డ్ అండ్ బెస్ట్ గవర్నమెంట్ ఫ్యాకల్టీని తమ వైపు లాక్కున్నారు. లెక్చరర్స్ కొరత వల్ల చాలా చోట్ల గవర్నమెంట్ కాలేజెస్ మూతపడ్డాయి. ప్రైవేట్ కాలేజెస్లో చదవలేని పేద విద్యార్థులకి చదువు ఒక అందని ద్రాక్ష కింద మారింది. దాంతో వాళ్ల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. గవర్నమెంట్ కాలేజీల మూసివేతకి, ప్రైవేట్ కాలేజీల దందాకి వ్యతిరేకంగా ఆపోజిషన్ లీడర్స్ నిరసన తెలియజేశారు.